సోమవారం ఉదయం పల్నాడు జిల్లా కలెక్టర్ శ్రీ పి. అరుణ్ బాబు నరసరావుపేట లింగంగుంట్ల వద్ద గల ఏరియా ఆసుపత్రిని ఆకస్మిక తనిఖీ చేశారు. ఈ సందర్భంగా ఆయన సదరన్ సర్టిఫికెట్ల పరిశీలనపై వివరాలు అడిగి తెలుసుకున్నారు. రోజుకు ఎంతమందికి సర్టిఫికెట్లు వెరిఫికేషన్ జరుగుతున్నది సంబంధిత ఆసుపత్రి సూపరింటెండెంట్ డాక్టర్ రంగారావు గారిని అడిగి తెలుసుకున్నారు. అనంతరం పేషెంట్లతో ముచ్చటించి వారి వివరాలను అడిగి తెలుసుకున్నారు. రోజుకు ఎంతమందికి పరీక్షలు చేస్తున్నారు అనే దానిపై డాక్టర్ రంగారావు మాట్లాడుతూ, జిల్లాలో 5 ప్రాంతాలలో నరసరావుపేట, చిలకలూరిపేట, గురజాల, వినుకొండ మరియు సత్తెనపల్లిలో సర్టిఫికెట్ల వెరిఫికేషన్ ప్రక్రియ జరుగుతున్నదని, రోజుకు 100 మంది విజువల్ సర్టిఫికెట్లు మరియు 70 మంది అంగవైకల్య కలిగిన వారిని ప్రతి కేంద్రంలో పరిశీలించడం జరుగుతున్నదని వివరించారు. పరిశీలించిన సర్టిఫికెట్లను ఎప్పటికప్పుడు ఆన్లైన్లో అప్లోడ్ చేయాలని జిల్లా కలెక్టర్ సంబంధిత అధికారులకు సూచించారు. ఈ కార్యక్రమంలో ఆసుపత్రి సూపరింటెండెంట్ రంగారావు మరియు సిబ్బంది ఇతరులు పాల్గొన్నారు.